నేనైతే ఈరోజు బెల్లం బూరెలు చేస్తున్నాండి. బెల్లం అయితే రెండు కప్పులు తురుము అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే దీంట్లో అయితే వేసేస్తా. ఓకేనండి, బెల్లం బూరెలు అయితే ఇలా చేశానండి, కాలుస్తున్నా. ఓకేనండి, మా పిల్లలు సాయంత్రం వచ్చే వరకు వాళ్ళకి ఏదైనా ఒక స్నాక్స్ పెడదామని మొత్తం చేసిన తర్వాత వీడియో పెడతా. ఓకేనండి, బెల్లం బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలు వచ్చిన తర్వాత అయితే చాలా ఇష్టంగా తింటారండి. మంచిగా వచ్చినాయి బూరెలు అయితే. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ subscribe. నేనైతే ఈరోజు బెల్లం బూరెలు చేస్తున్నాండి. బెల్లం అయితే రెండు కప్పులు తురుము అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే దీంట్లో అయితే వేసేస్తా. ఓకేనండి, బెల్లం బూరెలు అయితే ఇలా చేశానండి, కాలుస్తున్నా. ఓకేనండి, మా పిల్లలు సాయంత్రం వచ్చే వరకు వాళ్ళకి ఏదైనా ఒక స్నాక్స్ పెడదామని మొత్తం చేసిన తర్వాత వీడియో పెడతా. ఓకేనండి, బెల్లం బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలు వచ్చిన తర్వాత అయితే చాలా ఇష్టంగా తింటారండి. మంచిగా వచ్చినాయి బూరెలు అయితే. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ subscribe. ఓకేనండి, బెల్లం బూరెలు అయితే ఇలా చేశానండి, కాలుస్తున్నా. ఓకేనండి, మా పిల్లలు సాయంత్రం వచ్చే వరకు వాళ్ళకి ఏదైనా ఒక స్నాక్స్ పెడదామని మొత్తం చేసిన తర్వాత వీడియో పెడతా. ఓకేనండి, బెల్లం బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలు వచ్చిన తర్వాత అయితే చాలా ఇష్టంగా తింటారండి. మంచిగా వచ్చినాయి బూరెలు అయితే. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ subscribe.